ఇజ్రాయెల్ దేశం ఇరాన్ మీద ఎందుకు దాడి చేస్తుంది? ఫోర్డో, ఇస్ఫహాన్, బుషేర్ అనే న్యూక్లియర్ కేంద్రాలపై ఇజ్రాయెల్ రాకెట్స్ తో దాడి చేసింది. నతాంజ్ అనే ఈ న్యూక్లియర్ కేంద్రంపై ఇజ్రాయెల్ చేసిన దాడి అయితే భయంకరంగా ఉంది. ఏమైనా అటు ఇటు అయినా సరే ఇరాన్ మొత్తం లేచిపోయేది. ఇజ్రాయెల్ వాళ్ళు వేసిన ఈ మిసైల్స్ మొత్తం నటాంజ్ అనే న్యూక్లియర్ కేంద్రంపై పడ్డాయి. ఇది ఇరాన్ లోనే మెయిన్ న్యూక్లియర్ సెంటర్. ఈ న్యూక్లియర్ సెంటర్ లో అణుబాంబు ఉన్న ప్రదేశం మీద సెంట్రిఫ్యూజ్లు, పవర్ కంట్రోల్ సిస్టమ్, అలాగే రేడియేషన్ మానిటరింగ్ సిస్టమ్ ఇవన్నీ ధ్వంసం అయ్యాయని ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ వాళ్ళు చెప్పారు. ఇంకొంచెం బాంబు దాడి ఎక్కువైతే ఏ మాత్రం కొంచెం తేడా వచ్చినా 1945లో జపాన్ ఎలాంటి పరిస్థితులు ఫేస్ చేసిందో ఈ రోజు ఇరాన్ కూడా అలాగే మాడి మసైపోయేది. ఇరాన్ సుప్రీం లీడర్ కమానీ ఎప్పటికప్పుడు చెప్పే మాట ఏంటంటే ఇజ్రాయెల్ అనే దేశం ఈ భూమి మీద ఉండకూడదు, అది ఒక నకిలీ దేశం అని. అసలు ఇజ్రాయెల్ అనే దేశం ఇరాన్ మీద ఎందుకు పగబెట్టుకుంది? ఇజ్రాయెల్ అనే దేశానికి పాలస్తీనా దేశానికి గొడవలు ఉన్నాయని తెలుసు. ఈ రెండు దేశాల మధ్య ఎక్కువగా పైచేయి సాధించిన దేశం ఏదైనా ఉందంటే అది ఇజ్రాయెల్ అని చెప్పుకోవాలి. పాలస్తీనా అనే దేశం ముస్లిం దేశం కాబట్టి ఇరాన్ దేశం ఈ పాలస్తీనాకి సపోర్ట్ చేస్తూ వస్తుంది. అదే పాలస్తీనాలో చెందినటువంటి జెరూసలేం అనేటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి అల్ అక్సా మస్జిద్ ను ఇజ్రాయెల్ వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఒకప్పుడు ఈ టెంపుల్ వాళ్ళదే. జూవిష్లకు చెందిన దేవుడైనటువంటి యెహోవా లేదా యావా అనే దేవుని ప్రార్థించే టెంపుల్ ఇది. యేసు ప్రభు ప్రార్థించిన టెంపుల్ కూడా ఇదే. యేసు ప్రభు కొరడాలతో నా దేవాలయాన్ని వ్యాపారం చేస్తారని ఇజ్రాయెల్ ప్రజలను చితక్కొట్టిన దేశం కూడా ఇదే. ఈ టెంపుల్ రాను రాను ముస్లింలు ఆక్యుపై చేసుకుని అక్కడ అల్లాని పూజించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ప్రపంచంలో ఉన్న జూయిష్లందరూ ఇజ్రాయెల్ కి తిరిగి వచ్చి ఇక్కడే ఉండిపోయారు. ఆ తర్వాత ముస్లింల యొక్క ఇంపార్టెన్స్ తగ్గిపోతూ వచ్చింది, జూయిష్ల యొక్క అధికారం పెరుగుతూ వచ్చింది. ఇప్పటిదాకా పాలస్తీనాలో ఉన్నటువంటి హమాస్ ఉగ్రవాదులకు బాంబులు, రాకెట్లు, తుపాకీలు ఇచ్చింది ఈ ఇరాన్ వాళ్ళే. హమాస్, హిజ్బుల్లా, హౌతీ వంటి మిలిటెంట్ గ్రూపులకి డబ్బులు, వెపన్లు, ట్రైనింగ్లు ఇస్తూ వస్తుంది. ఈ ఉగ్రవాద సంస్థలన్నీ కూడా ఇజ్రాయెల్ పై పదే పదే రాకెట్ దాడులు చేస్తూ ఉంటాయి. ఇరాన్ ఒక షియా దేశం, ఇజ్రాయెల్ ఒక యూదు దేశం. ఇద్దరు అన్నదమ్ముల దేశం అయినప్పటికీ కూడా ఒకరికొకరు అంటే అసలు పడదు. అమెరికా ఇజ్రాయెల్ కి సపోర్ట్ చేస్తుంది కాబట్టి అమెరికాని కూడా శత్రు దేశంగా చూస్తుంది ఇరాన్ వాళ్ళు. ఈ ఇజ్రాయెల్ వాళ్ళు జెరూసలేం ని తమ రాజధానిగా ప్రకటించుకున్నారు. ఈ ఇజ్రాయెల్ వాళ్ళు మాత్రం ఆ టెంపుల్ మాత్రం చచ్చినా వదలరు. ఆ టెంపుల్ ని తిరిగి మా ముస్లింలు అయినటువంటి పాలస్తీనా వాళ్ళకి ఇచ్చేయంటారు ఈ ఇరాన్ దేశం మరియు ముస్లిం దేశాలు. ఈ పాయింట్ మాత్రమే ఈ రెండు దేశాల మధ్య యుద్ధానికి కారణం అవుతుంది. అలా గడిచిన కొన్ని నెలల నుండి ఇరాన్ న్యూక్లియర్ బాంబులను సిద్ధం చేసుకుంటూ వస్తుంది. ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ యొక్క రిపోర్ట్స్ ప్రకారం ఇరాన్ దేశంలో అతి ప్రమాదకరమైన స్థాయిలో యురేనియం నిల్వలు ఉన్నాయని బయటపడ్డాయి. అలాగే కొన్ని రోజుల క్రితం నుండి ఇరాన్ కి చెందిన ఇంటెలిజెన్స్ వాళ్ళు ఈ హిజ్బుల్లా, హమాస్, పాకిస్తాన్ తీవ్రవాదులకి డ్రోన్లు, మిసైల్స్ ఇచ్చి ఇజ్రాయెల్ పై దాడి చేస్తున్నారు. ఇరాన్ సుప్రీం లీడర్ అయినటువంటి కమాన్ పదే పదే మీటింగ్ లో చెప్పే మాట ఏంటంటే ఈ భూమి మీద ఇజ్రాయెల్ అనే దేశం ఉండదు, ఇది అల్లా సాక్షిగా చెప్తున్నాను అంటూ కొన్ని ప్రకటనలు చేస్తూ ఉన్నాడు. అలా చెప్తూనే న్యూక్లియర్ బాంబులు తయారు చేస్తున్నారు. ఈ విషయం ఇజ్రాయెల్ వాళ్ళకి తెలిసిపోయింది. ఇజ్రాయెల్ లో ఉన్న జీవిస్ ప్రజల యొక్క జీవ పరిణామ సిద్ధాంతంపై వాళ్ళకి డౌట్లు తీసుకువచ్చేలా చేసింది. వాడు మా మీద అణుబాంబు వేసేది నేనే పేల్చిపడదొబ్బుతా అని ఇరాన్ మీద రైజింగ్ లైన్ అంటే సింహపు గర్జన అనే ఒక మిషన్ పేరుతో ఇరాన్ లో ఉన్నటువంటి న్యూక్లియర్ సెంటర్లు మొత్తం పేల్చిపడదొబ్బింది. అలాగే ఇరాన్ లో ఉన్నటువంటి 9 మంది న్యూక్లియర్ సైంటిస్టులని జూన్ 13, 2025 చంపేసింది. ఇప్పటిదాకా ఇజ్రాయెల్ దేశం ఇరాన్ లో 100 మందికి పైగా సైంటిస్టులను లేపేసింది. ఈ పరిణామాలు చూస్తుంటే మూడో ప్రపంచ యుద్ధం వస్తుందా? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలా? ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.